బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పినట్లే ఈ కలియుగంలో కూడా మనకు చాలా వరకు జరిగాయి. అవి కూడా మనం చూస్తున్నాము. అలానే బ్రహ్మం గారు కలియుగంలో జరిగేవి తన తాళపత్ర గ్రంథాలలో చెప్పినట్లు అలాగే కొన్ని రాసుల గురించి కూడా గ్రంథాలలో చెప్పబడ్డాయి. మరి మనం ఈ వీడియోలో బ్రహ్మం గారు చెప్పిన కుంభరాశి గురించి తెలుసుకుందాం. కుంభరాశి గురించి బ్రహ్మం గారు చెప్పినట్లు కుంభం అంటే పాత్ర, కానీ ఇది నీళ్లతో నిండిన పాత్ర కాదు, ఇది జ్ఞానంతో నిండిన పాత్ర అని అంటారు. ఈ రాశిలో జన్మించిన వారు లోకానికి వెలుగు చూపే దీపస్తంభాల్లాంటి వారు అని అనవచ్చు. వారు భవిష్యత్తు దృష్టిలో ముందుకు సాగే మేధావులు. నిత్యం ఏదో ఒక కొత్త ఆలోచించే ధోరణి, భిన్న దృష్టికోణం, ప్రపంచాన్ని మార్చాలన్న ఉద్దేశం ఈ కుంభరాశి వారి హృదయంలో నిగూఢంగా ఉంటుంది అని చెప్పారు. బ్రహ్మం గారు చెప్పిన ఒక గొప్ప వాక్యం, కుంభరాశి వారు పుట్టేదే దైవ కార్యాల కోసమే అని చెప్పబడ్డాయి. వారి తలంపులు మానవతా తత్వాలు కలయిక అని చెప్పవచ్చు. బ్రహ్మం గారు చెప్పినట్టు ఈ కుంభరాశి వారు తమ వ్యక్తిగత ప్రయోజనాల కంటే సమాజ ప్రయోజనాల కోసం ఎక్కువగా ఆలోచిస్తారు అని చెప్పవచ్చు. ఈ కుంభరాశి వారికి శని అనుగ్రహం నెమ్మదినైనా నిబద్ధత కలిగి విజయాలు ఎక్కువగా చేకూరుతాయి అని చెప్పవచ్చు. కుంభరాశి అధిపతి శనిగ్రహం. శని అంటే అబద్ధానికి శత్రువు, నిజానికి రక్షకుడు అని చెప్పవచ్చు. కాబట్టి ఈ కుంభరాశి వారు ఎప్పుడు న్యాయం, నైతికత, క్రమశిక్షణతో జీవించేవారు. బ్రహ్మం గారు ఇలా అన్నట్టు చెప్పవచ్చు. శని ఆశీర్వాదం కలిగిన కుంభుడిని ఆపగలిగేది సమయం కాదు అని, కర్మ మాత్రమే అని చెప్పవచ్చు. అంటే అర్థం ఏంటంటే వారు ఎంత ఆలస్యమైన విజయాన్ని మాత్రం తప్పకుండా అందుకుంటారు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అంతరంగపు గంభీరత, నిశ్శబ్ద నాయకత్వం కలిగిన వారు ఈ కుంభరాశి వారు. బ్రహ్మంగారి మాటల్లో వారు ముక్కుసూటిగా మాట్లాడేవారే కానీ వారి ఆలోచన ప్రపంచాన్ని మార్చగలిగే శక్తివంతమైనదని చెప్పవచ్చు. ఈ కుంభరాశి వారు వాళ్ళ మనసు చీకటి కోణల్లాంటిదే కానీ లోతెక్కువ అని అంచనా వేయచ్చు. అంచనా ప్రకారం వారు స్నేహితులు అయితే నిండు చంద్రుడు లాంటివారు, శత్రువులైతే మౌన తుఫాను లాంటివారు అని ఒక్క మాటలో చెప్పారు. బ్రహ్మం గారు మరొక వాక్యం చెప్పారు ఈ కుంభరాశి గురించి. కుంభుడు మాటల కొద్దీ కానీ అర్థాలు కోటలు కట్టవచ్చు. అంటే అర్థం ఏంటంటే ఈ కుంభరాశి వారు అంటే వారు చెప్పే ప్రతి మాట వెనుక ఒక లోతైన అర్థం ఉంటుంది అని ఆ బ్రహ్మం గారు అన్నారు. ఈ కుంభరాశి వారు ఎవరితోనైనా స్నేహం లేదా ప్రేమ కానీ చేశారంటే వాళ్ళ ఆత్మతో ప్రేమిస్తారు. వాళ్ళ జీవితాంతం వాళ్ళని అస్సలు వదులుకోరు. ఈ బ్రహ్మం గారు చెప్పిన మాటల ప్రకారం చెప్పాలి అంటే దివ్య ప్రేమ అని పేర్కొనవచ్చు. అంటే వాళ్ళ ప్రేమలో స్వార్థం లేదు, అధిక హక్కులు ఆశయం లేదు, కానీ నిస్వార్థమైన బంధం జీవితాంతం ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ కుంభరాశికి ఉండే పరీక్షలు ఆత్మసిద్ధి మార్గం అని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ బ్రహ్మం గారు చెబుతున్న ఈ కుంభుడి జీవితానికి తొలి భాగం శ్రమ, రెండవ భాగం శాంతి, మూడవ భాగం చరిత్ర. అంటే వారి జీవితంలో చిన్న వయసులో కష్టాలు అధికంగా ఉంటాయి ఈ కుంభరాశి వారికి. మధ్య వయసులో స్థిరత్వం కలుగుతుంది. వృద్ధాప్యంలో గౌరవం, ప్రశాంతత ఖచ్చితంగా లభిస్తాయి అని చెప్పవచ్చు. ఈ కుంభుడి ధర్మం లోకానికి మార్గదర్శకత్వం అని చెప్పవచ్చు. ఈ కుంభరాశి గురించి బ్రహ్మంగారి మాటలలో వారే ఒక దారిలో వెళ్ళే వారికి దారి మలుపు చూపగలరు. వాళ్ళు ఉపదేశకులు, ఆచార్యులు, మార్గనిర్దేశకులు, రహస్య మేధావులు. ఈ రాశిలో జన్మించిన వారు పెద్దగా పాపాలు చేయరని, నిజాయితీ పరులు అని చెప్పవచ్చు. ఎందుకంటే వారికి సమాజంపై, మనిషిపై ఒక బాధ్యతా భావం, గౌరవం నెలకొంటుంది. ముఖ్యమైన మాటల్లో చెప్పాలి అంటే ఈ బ్రహ్మం గారి వచనాలు ఏమిటంటే కుంభరాశి వారు పుట్టేదే మానవతా ప్రయోజన లోకం అని చెప్పవచ్చు. రెండోది, వారి జీవితంలో మొదటి అర్థం కష్టాలది, రెండవ అర్థం నిజాయితీది అని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ కుంభరాశి గురించి మరింత లోతుగా బ్రహ్మం గారి మాటలలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారు బ్రహ్మం గారు చెప్పిన మాటలలో చాలా విశిష్టమైన రాశి అని చెప్పవచ్చు. ఇది ఈ కుంభరాశి జీవిత మార్గాన్ని మారుస్తుంది, ఆత్మబలాన్ని పెంపొందిస్తుంది. ఈ కుంభరాశి వారు భవిష్యత్తు చూపే దృష్టి కలిగిన వారు, జ్ఞానానికి ఆవిష్కరకులు, ప్రాధాన్యత ఇచ్చేవారు. ఈ బ్రహ్మం గారు చెప్పినట్లు కుంభరాశి వారు ఈ లోకానికి మార్గదర్శకులే కాకుండా ఈ ప్రపంచాన్ని కూడా పాలించేవారు అని ఒక మాటలో చెప్పవచ్చు. వారు పడే కష్టం తాత్కాలికం, కానీ వారి విజయం శాశ్వతత్వం అనే గొప్ప మాట ఆ బ్రహ్మం గారు ఈ కుంభరాశి గురించి చెప్పారు. మరి ఈ కుంభరాశి వారికి శనిగ్రహానికి సంబంధించిన వారు, కానీ శని క్రమశిక్షణ, నైతికత, న్యాయం వంటి అంశాలపై నిబద్ధత కలిగిన వారి ఆశీర్వాదం ఈ కుంభరాశి వారికి ఎల్లప్పుడూ ఉంటుంది. బ్రహ్మం గారు ఇలా అన్నారని చెప్పవచ్చు. కుంభం అంటే కేవలం రాశి కాదు, అది జ్ఞాన పాత్ర. ఈ పాత్ర నిండేది జ్ఞానంతో, అనుభవంతో, లోకహిత సూత్రాలతో. అంటే ఈ కుంభరాశి వారికి వచ్చిన ప్రతి సమస్యకి శక్తిని పెంచే అవకాశంగా ఈ కుంభరాశి వారు మార్చుకుంటారు అని చెప్పవచ్చు. ఇంకొక ప్రసిద్ధి వాక్యం ఆ బ్రహ్మం గారు చెప్పినది ఏమిటంటే, కుంభుడి మనస్సు సముద్రమంతమైనది అని ఒక్క మాటలో చెప్పచ్చు. అందులో గంభీరత, లోతు, గెలిచిన నిశ్చయం ఇవన్నీ కలిసిన రూపం ఈ కుంభరాశి వారు. బ్రహ్మం గారు ఈ మాటలు కుంభరాశి వారి అసలు స్వభావాన్ని తెలిపే బలమైన వర్ణన. వారి జీవితంలో ఒక్కో దశలో ఎదురయ్యే పరీక్షలు, మానసిక ఒత్తిడులు, ఒంటరితనాన్ని ధైర్యంగా ఎదుర్కొనే వాళ్ళకి అనుగుణంగా చివరకు విజేతలు కలిగిస్తాయి. ఈ కుంభరాశి వాళ్ళ కష్టానికి శని కూడా చివరికి మిత్రుడై చరిత్ర రాస్తారు అని బ్రహ్మం గారు చెప్పినది ఒక ముఖ్యమైన మాట అని అనవచ్చు. అంటే శనిగ్రహం కలిగిన కుంభరాశి వారు ప్రపంచానికి ఆదర్శకంగా నిలుస్తారు. ఈ వాక్యాలు కుంభరాశి వారికి జ్ఞానం, ఆత్మధైర్యం, విశ్వాసం ఇవ్వడమే కాక వారి జీవితాన్ని మార్గదర్శకంగా చూపే వెలుగు అని కూడా మనం చెప్పచ్చు. ఆ వీరబ్రహ్మం గారు రచించిన తాళప్రత గ్రంథాలలో చాలా వరకు చెప్పినవి మన ఈ కలియుగంలో చాలా వరకు నిజమయ్యాయి. ఏమిటి అంటే అవి కరోనా గురించి, అలానే మనకు చాలా జంతువులు మనిషి రూపంలో పుట్టడం, మూడు కాళ్ళ ఆవు, పంది మనిషి రూపంలో పుట్టడం, కూరగాయలు ముఖం రూపం రావడం, ఇలా చాలా వరకు మనం చూసాం. ఇలాంటివి ఇంకా రోజులు మారే కొద్దీ మనకు ఆ వీరబ్రహ్మం గారు చెప్పినవి ఆ తాళప్రత గంధాల నుంచి బయటపడుతున్నాయి. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching Teju Epic Book. Please subscribe.